నమస్తే, మీరు చూస్తున్నారు vidhata news. నా పేరు వెంకట్. ఇప్పుడు మనం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు అనడానికి బాధగా ఉంది. నలభై ఐదు సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తూ బీసీల కోసం ఆయన జీవితాన్ని అర్పణం చేస్తున్న వ్యక్తి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణన అనే ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. ఆ కులగణన అనే కార్యక్రమం గురించి ఆయన అభిప్రాయం అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జనాభా గణనలో కులగణన కావాలని నేను చాలా రోజులుగా దాదాపు ఇరవై రెండు వేల నుంచి పోట్లాడుతున్నా, ఉద్యమాలు చేస్తున్నా, పార్లమెంట్ వద్ద ధర్నాలు జరిపాను. అయితే రెండు వేల ఒకటి నుంచి పది వరకు కూడా చాలా పెద్ద ఎత్తున ఢిల్లీలో ఇక్కడ ధర్నాలు, ప్రధానమంత్రిని కలవడం, కేంద్ర మంత్రులను కలవడం, చాలా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ చివరకు రెస్పాన్స్ ఇచ్చి అప్పటికే ప్రొఫార్మా ప్రింట్ అయింది. దాన్ని అయినప్పటికీ కూడా ఆయన ప్రత్యేక బడ్జెట్ కేటాయించి సామాజిక ఆర్థిక సర్వే జరిపారు. అయితే అది మొత్తం డీటెయిల్స్ రాలేదు, అది పెండింగ్ చేశారు, సైంటిఫిక్గా లేదు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పోరాడుతూనే ఉన్నాం. నేను సుప్రీంకోర్టులో కేసు కూడా వేసిన, జనగణనలో కులగణన చేయాలని. చివరకు మన తెలంగాణ ప్రభుత్వం తమ ఎన్నికల మేనిఫెస్టో జనగణన కులగణన చేస్తామన్నారు. అదేవిధంగా లోకల్ బాడీ రిజర్వేషన్లు ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతం పెంచుతామని వాగ్దానం చేశారు. ఇప్పుడు చివరకు కేంద్ర మా విజ్ఞప్తిని స్పందించి రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేపట్టింది. దానివల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఎవరి కులం ఎంత ఉంది, వాళ్ళకి రావాల్సిన వాటా ఏంటిది, విద్యా ఉద్యోగాల వల్ల ఎంతమంది ఉన్నారు, ఇంకెంత రావాలి, ఇవన్నీ లెక్కలు బయటకు వస్తాయి. రెండవది, బడ్జెట్ కేటాయింపులో కూడా కుల సంఖ్యను బట్టి, కుల జనాభాను బట్టి బడ్జెట్ కేటాయించడానికి వీలైతుంది. రెండవది, మనకు మండల జడ్పీలో రిజర్వేషన్లు సర్పంచ్ ఎక్కడ బీసీల జనాభా ఎక్కువ ఉంటే అవి బీసీలకు రిజర్వ్ అవుతుంది. కాబట్టి రిజర్వేషన్ల అలాట్మెంట్ కూడా జనాభా లెక్కలు అవసరం. ఇంకొకటి, మనకి రాష్ట్రంలో ఏబీసీలు ఉన్నాయి కానీ కేంద్రంలో లేవు. కేంద్ర ప్రభుత్వం ఏబీసీలు పెట్టడానికి ఒప్పుకుంది, కానీ కేంద్ర ప్రభుత్వం జస్టిస్ రోహిణి కమిషన్ అపాయింట్ చేశారు. అపాయింట్ చేసి చేసి కానీ జనాభా లెక్కలు లేకపోవడం వల్ల ఏబీసీడీలు చేయలేకపోయారు. ఏ గ్రూప్లో కలిపే కులాలు ఎంత ఉంటాయి, బి గ్రూప్లో కలిపే కులాలు ఎంత ఉంటాయి, డి గ్రూప్లో కులాలు కలిపే ఎన్ని ఉంటాయి అనేది లెక్క లేకపోవడం వల్ల ఆ రిపోర్టు అటకెక్కింది తప్ప బహిర్గతం కాలేదు. ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఏబిసిడి వర్గీకరణ కోసం, పంచాయతీ రిజర్వేషన్ కేటాయింపు కోసం, బడ్జెట్ కేటాయింపు కోసం, రిజర్వేషన్ల పెంపుదల కోసం చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలంటే జనాభా లెక్కలు కావాలి. వీటి కోసం జనాభా లెక్కలు ప్రభుత్వానికి అవసరం, మా ప్రజలకు కాదు, ప్రభుత్వానికి అవసరం. జనాభా లెక్కలు తీస్తే అన్ని రంగాలలో బీసీల వాటా బీసీలకు వారి జనాభా ప్రకారం దక్కుతుంది. పోరాడితే కోర్టులు కూడా సపోర్ట్ చేస్తాయి. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం చేపట్టింది. ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఎనుమరేటర్ అందరి ఇంటింటికి తిరుగుతున్నారు, క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నారు పనికి మాలిన వాళ్ళు.
అవును, అదే
అంటే మూడు డెబ్బై ప్రశ్నలు పెట్టిర్రు, అది తప్పు.
దగ్గర.
కొందరు మంత్రులు దాన్ని తప్పుదో పట్టించారు. వాళ్ళ భర్త భర్త ఎవరిని బీసీలకు వ్యతిరేకంగా ఉన్నోళ్ళను ఎవరిని వదిలిపెట్టం, అది తప్పనిసరి లిస్ట్ చేసుకుంటాం, వాళ్ళని వెంటాడి వేటాడి ఓడిస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఏంటి మేము ఏం అడుగుతున్నాం? బీసీల వాట బీసీలకు ఇవ్వమని అడుగుతున్నాం.
అవును
మీ వాట అడుగుతలేము, ఇంకెవరి వాట అడుగుతలేము. మా జనాభా మేమెంతో మాకు అంత ఇవ్వు, మా జనాభాకు అన్ని ఫలాలు దక్కాలి, విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ ఫలాలు దక్కాలి.
అవును,
ఇందుకోసం కొట్లాడుతున్నాం, సక్సెస్ అయినాం. ఇక నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచినాకనే ఎన్నికలకు పోవాలని చెప్పి డిమాండ్, లోకల్ బాడీకి వెళ్ళాలి.
లోకల్ బాడీ.
నలభై రెండు జనాభా లెక్క తీసిన తర్వాత నలభై రెండు శాతం పెంచితే ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఉండదు. ఈ గతంలో అనేక కేసుల్లో సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఇప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ తీసేసి నలభై రెండు శాతం బీసీలకు ఎస్సీ ఎస్టీలకు కలిపి డెబ్బై అవుతుందో ఎనభై అవుతుందో అంతవరకు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో సక్సెస్ఫుల్గా కులగణన చేసి నలభై రెండు శాతం కనుక రిజర్వేషన్ బీసీలకు ఇస్తే, మీరు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులుగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి రాబోయే ఎన్నికల్లో మద్దతు ఇస్తారా?
అంటే అది ఇప్పుడే ఊహించొద్దు మనం, ఇది ఇప్పుడు అమలు అయినాకే చెప్తాను.
అదే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే ఒకవేళ.
ఇప్పుడు నలభై రెండు శాతం ఉంది, సుప్రీంకోర్టు కొట్టేసే అవకాశం ఉంటుంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? పార్లమెంట్లో బిల్లు పెట్టేయాలి, కేంద్రం మీద ఒత్తిడి కావాలి. బిల్లుకు సపోర్టు అనేక పార్టీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఎవరు కాకపోతే ప్రైవేట్ బిల్లు పెట్టు, ప్రైవేట్ బిల్లు పెట్టినా పాస్ అవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి రావడం, ప్రైవేట్ బిల్లు పెట్టడం, రిజర్వేషన్ల ఆర్గ్యుమెంట్ కోసం సుప్రీంకోర్టులో బలమైన ఆర్గ్యుమెంట్ వినిపించడం మొదలైనటువంటి ప్రాథమిక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ తెలుస్తుంది.
ఇప్పుడు తెలంగాణలో జరిగే కులగణనకు సంబంధించి మీరు సంతోషంగానే ఉన్నారా?
అంటే కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి కానీ టోటల్గా అయితే సంతోషంగా.
ఈ ప్రొఫార్మ్ ఎక్కువ ఉండడం, క్వశ్చన్స్ ఎక్కువ ఉండడం ఇవన్నీ మంచివి కావు. అందుకే అవి తగ్గించమని అడుగుతున్నాను. ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఒట్టి గందరగోళమై మా ఆస్తులు పోతాయా, మా ఇవి కార్డు పోతాయని అనవద్దు. మీకు ఇష్టం ఉంటే డీటెయిల్స్ చెప్పండి, లేకపోతే అప్పులు ఉన్నాయని చెప్పు, ఏం పోయకూడదు మీకు.
అంతే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి తోటి కల్పిద్దాం అప్పులు. మన దగ్గర అప్పులు ఉన్నాయంటే అప్పులు చెప్పాలి, ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరు కూడా పది చెప్తున్నారు. చాలా కంప్లైంట్ వస్తున్నాయి, అన్న ఆయనకు అప్పులు లేకున్నా అప్పులు ఉన్నాయని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి ఇస్తాడు, ఆయన ఇస్తాడు టైం వస్తే అని నేను చెప్తున్నాను.
అవును
కాబట్టి ఆస్తులు చెప్పడానికి భయపడుతున్నారు. బ్యాంక్ ఖాతాలు కూడా అవసరమా, ఆధార్ కార్డు అవసరమా వీళ్ళకు?
అవును
వాళ్ళ ప్రైవేటు ఆస్తిది సీక్రెట్, అది వ్యక్తిగత ఆస్తి, దాన్ని అడగడం తప్పు.
అవును.
అందుకోసం ప్రజలు చెప్పవలసిన అవసరం లేదు. ఎన్యూమరేటర్లు కూడా ఒత్తిడి చేయొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.